రావాలి కలెక్టర్ రావాలి. సిగ్గు విద్యార్థులు రోడ్ల మీద కూర్చుంటే స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఏంది? ఉన్నారు మన పిల్లలు వచ్చిండ్రు. ఇద్దరు రా అంటే.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే
అడుగడుగు రక్తమడుగు, ముందడుగు, అడుగడుగు రక్తమడుగు, ముందడుగు, అడుగడుగు రక్తమడుగు, ముందడుగు, జిందాబాద్ జిందాబాద్
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వెంటనే స్పందించాలి కలెక్టర్ మేడం, స్పందించాలి, వెంటనే స్పందించాలి కలెక్టర్ మేడం, స్పందించాలి. జిందాబాద్ జిందాబాద్.
నశించాలి పోలీసుల దౌర్జన్యం నశించాలి, నశించాలి, నశించాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటము,
ఖబర్దార్ ఖబర్దార్,
విద్యార్థులతో చెలగాటమా,
ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ విద్యార్థులతో చెలగాటమా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కలెక్టర్ గారు మీరు వస్తారా?
మమ్మల్ని రమ్మంటారా?
కలెక్టర్ గారు మీరు వస్తారా?
మమ్మల్ని రమ్మంటారా?
రావాలి కలెక్టర్ రావాలి, రావాలి కలెక్టర్ రావాలి, రావాలి కలెక్టర్ రావాలి, రావాలి కలెక్టర్ రావాలి.
రావాలి రావాలి, రావాలి రావాలి, రావాలి రావాలి,
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి.
బకాయిలు విడుదల చేయాలి, అమలు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం పోయిన పథకాన్ని అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
పోరాడదాం, విద్యారంగ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం,
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం, విద్యారంగ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఎంఆర్ఓ గారు వస్తారని చెప్పారు సారు. ఏ సార్ ఏ వన్ అన్న రమ్మని చెప్పారంటే వస్తారని చెప్పారు. మరి మీరు అంత మాత్రాన మమ్మల్ని తప్పితే సార్? అవునా? ఐదు మంది కాదు సార్, మేము ఇంతమంది పోనీకి రాలేదు. మేము అర్థం చేసుకున్నాం కాబట్టి ఇక్కడ నిలబడ్డా సార్. మేము అర్థం చేసుకున్నాం కాబట్టి ఇక్కడ పోతున్నా. కానీ మీరు మీరు పోలీసు వాళ్ళు దురుసుగా ప్రవర్తించకండి, విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించకండి సార్. మేము చాలా సహకరిస్తాము. మేము కలెక్టరేట్ ముట్టడంటే కలెక్టరేట్ ముట్టడిస్తాము. మీరు పిల్లల పట్ల మీరు దురుసుగా ప్రవర్తించవద్దు. మీకు సహకరిస్తాం సార్, సహకరించడానికి ఇక్కడ కూర్చున్నాం మేము. అవును సార్, ఐదు మంది ముందే చెప్పాలి, మేము కాదనే ప్రసక్తి ఏమి ఉండదు.